హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vaarahi collections vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ముందు రోజు వ్లాగ్ అండి. గోరింటాకు అయితే ఇక్కడ మమ్మీ పెడుతున్నారు. అట్ల తద్ది నోమైతే మేము నోచుకోలేదు. అంటే నోము నోచుకుంటే పది సంవత్సరాలు చేసుకోవడం అలా ఉంటుందంట. మాకు ఎలాంటి నోములు అయితే లేవు. సో మేము మామూలుగానే చేసుకుందాం, ఈసారి ఎప్పుడు చేసుకోలేదు కదా అనేసి మేము ట్రై చేసాము. ఇది పండిన తర్వాత నా గోరింటాకండి. ఒకటి కోన్ అయితే పెట్టుకున్నాను, ఒకటి గోరింటాకు పెట్టుకున్నాను. మా వర్కర్ తెచ్చింది. అండ్ అమ్మవారికి ఇక్కడ నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అట్లు నివేదించాలంట. అండ్ తర్వాత అన్నము, గోంగూర పచ్చడి, ముద్దపప్పు, పెరుగు అన్నము తినాలంట పూజ చేసిన వాళ్ళు. ఈ నోము వచ్చేసి ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరికి ఆచారాలు అలాంటివి ఆచారపరంగా చేసుకుంటారు కదా, అలాంటివి అవసరం లేదు. అంటే పార్వతీదేవి పెళ్ళికి ముందు ఈ పూజ అయితే ఆచరించడం అంతా జరిగిందంటండి. సో ఇది పూజ చేసిన తర్వాత అమ్మవారు శివుడితో వివాహం అయితే జరిగిందంట. అమ్మాయిలు మంచి భర్త రావాలని ఈ పూజ అయితే చేసుకుంటారు. లేడీస్ అయితే పెళ్ళైన వాళ్ళకి సౌభాగ్యం కోసం చేస్తారు, చల్లదనం కోసం. ఎవరికి ఎవరికైనా పిల్లలు కావాలన్నా దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి, ఋతుక్రమ దోషాలు కానీ. మినుములు రాహుకు సంబంధించినవి, బియ్యము చంద్రుడికి కాబట్టి రాహు చంద్రదోషాలున్నా తొలగిపోతాయి. తర్వాత కుజదోషం, కుజుడికి కూడా అట్లంటే చాలా ఇష్టము. సో కుజదోషాలన్నా తొలగిపోయి త్వరగా వివాహం అయితే అవుతుంది. ఇక్కడ నేను అట్లు కరెక్ట్గా పదకొండు అట్లు ఉన్నాయా లేదా అని చూస్తున్నాను. అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా అని నేను ఈ పేపర్ ప్లేట్లు అయితే తీసి పక్కన పెట్టేశాను. తర్వాత నేను రెడీ అయ్యి వచ్చేసి అమ్మవారిని రెడీ చేసేసి అన్ని నైవేద్యాలు పెట్టేసి దీపం అయితే ఇక్కడ వెలిగిస్తున్నాను. మా చెల్లి అంది, అక్క నువ్వు రెండో వెలిగించు, నేను ఇంకోటి వెలిగిస్తాను అని చెప్పింది. సో వెలిగించేసి పూజ అయితే చేసేసుకున్నాం. చంద్రుడు అయితే రాలేదు. చూసాము వర్షం పడుతుంది మాకు. ఈ అవుట్ఫిట్ వచ్చేసి నేను ఇది సెకండ్ టైం అయితే వేసుకుంటున్నానండి. మా మమ్మీయే కుట్టారు నాకు బ్లౌజ్, అది కూడా చాలా బాగా వచ్చింది. మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే చెప్పండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.